అందరికీ నమస్కారం అండి. 100 ఫీట్ రోడ్ అండి. కనిపించే ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అండి. కమర్షియల్ ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం ఫుల్గా చూడండి, లైక్ చేయండి. ఇదే ఇల్లు అండి. ఇల్లు బయటికి లుక్ మాత్రం ఈ విధంగా ఉందండి. ఇల్లు వచ్చేసి పిల్లర్స్ ఉందండి. సౌత్ ఫేసింగ్ అండి. 70 గజాల్లో ఉందండి. 1 BHK ఇల్లు అండి. ఒక షట్టర్ అండి. ఇల్లుకు మున్సిపల్ వాటర్ వస్తుందండి. బోర్ లేదండి. డ్రైనేజ్ లైన్ ఉందండి. ఇల్లు నుంచి school, bus stop, college, shopping mall, hospitals అన్నీ నియర్ బై ఉంటాయండి. ORR 2 kilometre అండి. రైల్వే స్టేషన్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటాయండి. మనమైతే లోపలికి వెళ్దామండి. ఇప్పుడు ఎలా ఉందని చూపిస్తాను మీకు టోటల్గా. ఇల్లు కావాలంటే మాత్రం డిస్క్రిప్షన్ మన నంబర్ ఉంది, ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి. పైకి వెళ్ళడానికి మెట్ల అండి. మెట్ల కింద మనకైతే వాష్రూమ్ ఇవ్వడం జరిగిందండి. చూసుకోండి, వాష్రూమ్ కూడా చూపిస్తాను ఇప్పుడు. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి, చూసుకోవచ్చండి. డోర్ అయితే తీస్తున్నామండి. వాష్రూమ్ అండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. మనం రూమ్లోకి అయితే వెళ్దామండి ఇప్పుడు. ఇల్లు కాస్ట్ వచ్చేసి 35 లక్షలు చెప్తున్నా అండి. ఓనర్ టు ఓనర్ సిట్టింగ్ ఉంటా అండి. కాంటాక్ట్ చేయొచ్చు. అదే ఇప్పుడు రూమ్లోకి వెళ్దామండి. ఎలా ఉందని టోటల్గా చూపించేస్తాను, చూసుకోండి. మనకైతే గల్లీ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చి బెడ్రూమ్ అండి, చూసుకోండి. ఇక్కడైతే కిచెన్ పర్పస్ ఇవ్వడం జరిగిందండి. అక్కడ విండోస్ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి, చూసుకోవచ్చండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉంది అనుకుంటారా, ఘట్కేసర్లో ఉందండి. GHMC పాత వరంగల్ హైవే కండి. 100 ఫీట్ల రోడ్ ఉందండి. చూసుకో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన వీడియో వచ్చి లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. లో బడ్జెట్లో ప్రాపర్టీస్ కానీ, ల్యాండ్స్ కానీ, ప్లాట్స్ కానీ కావాలంటే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మనం ఏ వీడియో చేసినా మీకైతే రీచ్ అవుతుందండి.